అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు ప్రతిపక్ష నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక హెచ్చరిక చేశారండి మీడియా పరంగా. నిన్న తిరుపతిలో ఆయన మీడియా వాళ్ళతో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కుల మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కాబట్టి ఆయన మీద కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాము, న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటామని చెప్పారు. ఆయన డీజీపీగా ఉన్నారా లేకపోతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలా పనిచేస్తున్నారా అర్థం కాకుండా ఉందండి. నిన్నకి నిన్న తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురంలో ఇళ్ల పట్టాల పంపిణీలో మండపేటకు చెందిన తెలుగుదేశం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో కార్యక్రమం జరిగిందండి. అదే సమావేశంలో ఒక వైసీపీ కార్యకర్త కర్రి పాపారాయుడు తీవ్ర స్థాయిలో పోలీసుల్ని విమర్శించారండి. పోలీసులు తెలుగుదేశం కాలంలో కుక్కల్లాగా పనిచేశారు అని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అదే సమయంలో సిఐగా ఉన్న మంగాదేవి గారు ఏదో ఒక్కరిని ఇద్దరిని ఉద్దేశించి పోలీసులు ఇలా విమర్శించకూడదని ఆమె గొడవ పడడం, ఆ తర్వాత అతను క్షమాపణ చెప్పడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఆలయాలని ధ్వంసం చేస్తున్నా, విగ్రహాలని పడగొడుతున్నా, ఈ ఈ ఇక్కడ ఉన్న మెజారిటీ మతస్థులకి మద్దతుగా మాట్లాడితే అది మతతత్వాన్ని రెచ్చగొట్టినట్ట. పోలీసుల్ని కుక్కలు అంటే ప్రశంసిస్తారా? గౌతమ్ సవాంగ్ గారు, మీలో నిజాయితీ ఉంటే మిమ్మల్ని, మీ డిపార్ట్మెంట్ని హీనంగా మాట్లాడిన ఆ వ్యక్తి మీద కేసు పెట్టారా? అంటే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త మాట్లాడితే ఒక విధం, ప్రతిపక్ష నేత మాట్లాడితే ఒక విధంగా చూస్తారా? ఏమన్నారండి చంద్రబాబు నాయుడు గారు? ఎవ ఏ మతస్థులకి అన్యాయం జరిగింది, ఏ మతంలోకి చెందిన ఆలయాలు విగ్రహాలు ధ్వంసమయ్యాయి, ఆ విషయం చెప్తే మతతత్వమా? రాజధానిని అమరావతిని కమ్మ కుల రాజధాని అంటే అది కులతత్వం కాదా? ఒకే ప్రాంతం అభివృద్ధి చెందకూడదు, మూడు ప్రాంతాలకి మూడు రాజధానులు పెడతామంటే అది ప్రాంతీయ తత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి కులం చెప్పినా ప్రాంతం చెప్పినా అది రాజ్యాంగబద్ధం, ధర్మబద్ధమా? చంద్రబాబు నాయుడు గారు ఆవేదన చెంది మెజారిటీ ఉన్న ఒక మతాన్ని లేదా సంస్కృతిని, ధర్మాన్ని, ఆలయాల్ని రక్షించాలని మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతామంటారా? ఇప్పటికే రామతీర్థంలో ఆయన పర్యటనకు ముందు పర్యటించిన విజయసాయిరెడ్డిపై ప్రజలు రెచ్చిపోయి రాళ్ళు చెప్పులు వేస్తే అందుకు చంద్రబాబు నాయుడు గారు కారణమని చెప్పి ఆయన మీద హత్యా ప్రయత్నం కేసు రిజిస్టర్ చేసిన పోలీసులు, మీరు చట్టాన్ని, ధర్మాన్ని రక్షిస్తున్నారా లేకపోతే వైఎస్ఆర్ పార్టీని, ఆ పార్టీ కార్యకర్తలు రక్షించాలనుకుంటున్నారా? ఊరేగింపులో ఉన్న, అంటే ఆయన పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మీ మీద, లేదంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద రాళ్ళు వేయించి హత్యా ప్రయత్నం చేశారా? త్రీ not seven section పెట్టాలంటే దానికి ఉన్న ప్రాథమిక ఆధారాలు, సాక్ష్యాలు ఎలా ఉండాలో పోలీసులకు తెలియదా? ఇలా కళ్ళు మూసుకొని ప్రతిపక్ష నేత లేదా మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళ మీదంతా కేసులు పెడదామనుకుంటుంటే రాష్ట్రంలో అందరూ తిరుగుబడతారు, పోలీసుల మీద కూడా కేసులు పెడతారు. ముందు అసలు గౌతమ్ సవాంగ్ గారు, మీరు రిజర్వేషన్లు ఏమన్నా పొందుతున్నారా? రిజర్వేషన్లు అనుభవిస్తుంటే మీ మతం మారితే ఆ రిజర్వేషన్లు చెల్లవన్న విషయాన్ని మీరు గుర్తించి ఈ రెండిట్లో ఏది నిజమో చెప్పండి. మీరు బాధ్యత కలిగిన వ్యక్తిగా మీ మతం ఏదో కులమేదో తప్పదండి, రాజ్యాంగంలో ఉంది. మతం మారిన వాళ్ళకి రిజర్వేషన్లు చెల్లవు, ఏ రిజర్వేషన్ అయినా. మీరు ఒకవేళ ఏదైనా రిజర్వేషన్లన్నీ పొందుతుంటే వెంటనే ఆ రిజర్వేషన్లు వదిలేసుకోండి, లేదా మతాన్నన్న వదలండి. మీ మీద కూడా మేము కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి పోలీస్ స్టేషన్లో గౌతమ్ సవాంగ్ గారి మీద కూడా మేము కేసులు పెడతాం. మీరు రిటైర్ అయిన తర్వాత జీవితకాలం పోలీస్ స్టేషన్లకు తిరగాల్సి వస్తుంది. చట్టం మీ చేతుల్లో ఉంది అనుకోకండి. చట్టం, న్యాయం, ధర్మం ప్రతి కార్యకర్తకు తెలిసింది. అందరికీ స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రము, భావ వ్యక్తీకరణ స్వాతంత్రం ఉన్న భారతదేశంలో రాజ్యాంగ పరిరక్షణని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించాలనుకుంటే ఏ స్థాయి వ్యక్తులనైనా మేము క్షమించేది లేదు, భయపడేది కూడా లేదు. ఉత్తుత్తి కేసులు పెడతామంటే భయపడే స్థితిలో తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవ్వరు లేరన్న విషయాన్ని గౌతమ్ సవాంగ్ గారు గుర్తించి ఇకనైనా చట్టబద్ధంగా వ్యవహరిస్తే మంచిదన్నది నా ఉద్దేశం.